అందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vignana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vignana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vignana bhairava tantra.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం అత్యద్భుతంగా ఓషో రూపొందించిన vignana bhairava tantra రెండో పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చక్కగా తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నామో చాలా క్లుప్తంగా ఒక్కసారి తెలియజేసుకుని తర్వాత ఈరోజు మరిన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. విశ్వ చైతన్యాన్ని, సమాధిని కేంద్రీకరణం అని ఎందుకు పిలుస్తారు? ఇది ప్రశ్న. ఓవేళ జ్ఞానోదయం సమాధి అంటే పూర్ణ చైతన్యం, విశ్వ చైతన్యం అంతటా వ్యాపించిన చేతనత్వం అని అర్థం అయితే, అప్పుడు ఈ విశ్వ చైతన్య స్థితిని కేంద్రీకరణం అని పిలవటం చాలా వింతగా వినిపిస్తోంది. ఎందుకంటే కేంద్రీకరణం అనే పదం ఏదో ఒక బిందుత్వ భావాన్ని కలిగిస్తోంది. మరి విశ్వ చైతన్యం లేదా సమాధి ఎందుకని కేంద్రీకరణం అని పిలువబడుతోంది? ఈ సూత్రాన్ని గురించి మనం చెప్పుకున్నాం. రెండు విశేషాలను మనం చక్కగా చెప్పుకుని ఉన్నాం. అక్కడ మన శరీరం లోపల విడివిడిగా ఆ శక్తి అనేది ఉంటుంది. అది ఒక్కసారిగా మనకి మన లోపలికి కేంద్రీకృతమైనప్పుడు ఆ కేంద్రం ఒకేసారిగా పెట్టిల్మని విస్ఫోటనం చెందుతుంది. ఆ విస్ఫోటనం చెందినప్పుడు మీరు విశ్వమంతటా కూడా అణువు అణువులో కూడా మీరే అయి ఉంటారు. మీ లోపల కేంద్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. అట్లాగే బుద్ధుడు 40 సంవత్సరాల పాటు సత్యం, దైవం, నిర్వాణం, మోక్షం అనే విషయాల్ని గురించి మాట్లాడలేదు, అడగద్దు అని చెప్తాడు. మనం ఈ విషయాలు మనం చెప్పుకున్నాం. ఆ స్థితిని పొందిన తరువాత దానిని వ్యక్తీకరించటానికి భాషయే చాలదు, భాషలో పదాలు చాలవు అని చెప్తాడు. తరువాత దానిని అందుకునేటువంటి వాళ్ళు ఉండాలి అని చెప్తాడు. దీనికి మరి అనేక ఉదాహరణలు మనం చెప్పుకుంటూ వచ్చాం. విద్యుత్ దీపం మరి ఎలా ఉంటుంది, ఏంటి, అది ఒక్కసారిగా దాంట్లోకి ఎక్కువ వోల్టేజీలు విద్యుత్తుని ప్రవేశపెట్టినప్పుడు అది కాస్త ఎలా విస్ఫోటనం అయిపోతుందో చెప్పుకున్నాం. అట్లాగే సూర్యుడిని గురించి మనం చెప్పుకున్నాం. ఆ శక్తి సంచార దిశను కనుక మీరు మార్చుకోవాలని చెప్పుకున్నాం. అట్లాగే నాభి కేంద్రంగా ఉండటం అనే విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ రోజున మరిన్ని విషయాలని ఈ సూత్రానికి సంబంధించిన మరిన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బుద్ధుడు చనిపోయే రోజు బుద్ధుడికి తెలుసు, చెప్తాడు, శిష్యులకు కూడా చెప్తాడు. ఇక నేను సాయంకాలం అయితే ఉండనని చెప్తాడు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటిని అన్నింటినీ కూడా అడగండి, నేను తీరుస్తాను అంటాడు. అంటే ప్రతిరోజు వచ్చేటువంటి సందేహాల్ని తీరుస్తూ వచ్చినప్పటికీ ఇక బుద్ధుడు చనిపోయే రోజు కాబట్టి, అంటే భౌతికంగా బుద్ధుడు ఇంకా భూమి మీద ఉండడు కాబట్టి మీకేమైనా సందేహాలు ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటే శిష్యులందరూ ఏడవటం మొదలు పెడతారట. మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు? ఏడుస్తూ మీ సమయాన్ని మీరెందుకు వృధా చేసుకుంటున్నారు? ఆ ఏడవటం ఆపేసేయండి, ఆపి మీకున్నటువంటి సందేహాలను అడగండి అంటే వాళ్ళు ఏమంటారంటే, ఇంకా మీరు ఉండరు కదా సాయంకాలం అయితే, అందుకు ఏడుస్తున్నాం, మీరు లేకుండా మేము ఉండలేము అని చెప్పి అంటారట. అప్పుడు బుద్ధుడు అంటట, అరే నేను 40 సంవత్సరాల నుంచి కూడా లేను, నేను ఎప్పుడైతే బుద్ధత్వాన్ని పొందానో అప్పటి నుంచి నేను లేను, ఇవాళకి ఇవాళ నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారు, నేను ఆ రోజు నుంచి కూడా నేను లేను, మీకు ఆ విషయం అర్థం కావట్లేదు. కాబట్టి మీరు ఉండటము భౌతిక దేహము, భౌతిక దేహం కాకపోవటం అనేటువంటి దాన్ని కాదు, మీకు ఏ సందేహాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా నేను తొలగిస్తాను చెప్పండి అని చెప్తాడు. అది ఆ బుద్ధత్వం యొక్క స్థితి. ఆ స్థితిని పొందిన తర్వాత ఈ నేను అనేది ఉండదు, అహం అనేది ఉండదు. అంతటా ఏదైతే ఉందో ఆ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యమే తానుగా మారిపోతాడు. అదే ఒక బుద్ధుడు, అదే ఒక కృష్ణుడు, ఒకే మీ ఇష్టం ఎంతమంది యోగులు మహానుభావులు ఉన్నారో వాళ్ళందరి పేర్లను మనం పెట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు కాబట్టి కేంద్రీకరణం అనేది ఒక సమాధి కాదు, ఒక అనుభవము కాదు, ఒక త్రోవ, ఒక మార్గాన్ని చూపిస్తుంది. మార్గము ద్వారా మీరు వెళ్ళండి. ఆ మార్గం ద్వారా మీరు వెళ్ళిన తర్వాత మీరు కేంద్రాన్ని చేరుకోండి. ఆ కేంద్రాన్ని చేరుకున్నప్పుడు ఆ కేంద్రం విస్ఫోటనం అయినప్పుడు ఆ శక్తి యొక్క సంచార దిశ కదులుతుంది. కాబట్టి అప్పుడు మీకు ఇంక విశ్వంలో ఏకమైపోతారు. అప్పుడు ఉనికి మీరు ఒకటే అయిపోతారు. సరే, దీనికి మళ్ళీ మనకి ఇంకా కొన్ని కొన్ని ఉదాహరణలు ఇస్తేనే కానీ మనకు అర్థం కాదు అని అనుకుని మనకి ఉదాహరణలు ఇస్తూ వస్తాడు. అద్భుతమైన ఉదాహరణలు మాస్టర్స్. మనం వీటిని చక్కగా అర్థం చేసుకుని మన జీవితాన్ని మనం మార్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఎంత చక్కటి ఉదాహరణలు అంటే, ఒక సముద్రాన్ని చెప్తున్నాడు. ఆ సముద్రంలో ఒక పెద్ద మంచు గడ్డ. మంచు గడ్డలు పడినప్పుడు సముద్రంలోనే మంచుగడ్డ ఉన్నప్పటికీ కూడా ఆ మంచుగడ్డ సముద్రంలో కలవదు, అంటే నీరుగా మారలేదు. అదేమవుతుంది, సముద్రంలో ఆ అలల మీద తేలుతూ ఉంటుందట. ఆ అల ఎటుపక్కకు వెడుతూ ఉంటే ఆ మంచుగడ్డ కూడా అటుపక్కకు వెళ్ళిపోతూ ఉంటుందంట. అయితే ఇది ఎప్పుడు కరుగుతుంది అంటే, ఈ మంచుగడ్డ ఎప్పుడు కరుగుతుంది అంటే సూర్యుని యొక్క వేడి తగిలినప్పుడు, అంటే ఒకానొక ఉష్ణోగ్రత, అంటే మంచుగడ్డ కరగటానికి ఉష్ణోగ్రత ఎంతైతే అవసరమో అంత ఉష్ణోగ్రత, అంత వేడి ఆ సూర్యుని నుండి ఆ మంచుగడ్డ మీదకి ప్రసారితమైనప్పుడు మాత్రమే ఆ మంచుగడ్డ కరగటం ప్రారంభమవుతుందంట. అవును, ఇప్పుడు మంచుగడ్డలో ఏమున్నాయి? నీళ్ళు. సముద్రం అంటే నీరే కదా! కానీ ఇక్కడ సముద్రము నీళ్లుగా కనిపిస్తోంది, మంచు గడ్డ గడ్డగా కనిపిస్తోంది. ఇప్పుడు ఈ సూర్యుని యొక్క ఆ వేడికి కరుగుతూ కరుగుతూ ఒకవేళ ఆ సూర్యుని యొక్క వేడి ఎంతవరకు అయితే ఆ మంచుగడ్డకి చేరుతుందో అంతవరకే కరుగుతుంది. సూర్యాస్తమయం అయిపోయిందనుకోండి, అంత పెద్ద మంచుగడ్డ ఇంతవరకే వచ్చిందనుకోండి, ఇది ఇలాగే ఉంటుంది. మళ్ళీ సముద్రంలో తేలియాడుతూనే ఉంటుంది. మళ్ళీ ఆ సూర్యకిరణాలు తగిలినప్పుడే అది కరుగుతూ ఆ సముద్రంలో నీరుగా మారిపోతుంది. అంటే ఆ మంచుగడ్డ నీరుగా మారటానికి తగిన ఉష్ణోగ్రత సూర్యుని యొక్క ఒకానొక పరిణామం.
పరిమాణం అవసరం. ఆ పరిమాణం వచ్చినప్పుడు పరిణామం జరుగుతుంది. అప్పుడు ఆ మంచుగడ్డ సముద్రంలో కలిసిపోతుంది. అంటే ఇప్పుడు మనలో కూడా ఉన్నటువంటి ఈ స్థితి అక్కడక్కడ ఉన్నటువంటిది ఒక్క చోటికి చేరటం. ఆ చేరినప్పుడే అసలైనటువంటి స్థితి నీకు ఆత్మానుభూతి, ఆ పూర్ణ చైతన్యం అనేది కలుగుతుంది. అర్జునుడు మంచుగడ్డ, కృష్ణుడు కడలి లాంటివాడు అని చెప్తున్నాడు. అర్జునుడు మంచుగడ్డ లాంటివాడు, కృష్ణుడు ఒక సముద్రం లాంటివాడు. ఆ మంచుగడ్డ కరిగితే సముద్రంలో కలుస్తుంది. అట్లాగే అర్జునునిలో మార్పు వస్తే కృష్ణుడిలాగా అవుతాడు, కృష్ణుడిలాగా అవ్వచ్చు, అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఆ మంచుగడ్డ సముద్రంలో తేలటం అనేటువంటి ఒక చక్కటి ఉదాహరణని మనకు అందించాడు. అట్లాగే ఇంకా కొన్ని కొన్ని ఉదాహరణలు మనకి వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ కేంద్రీకరణం పద్ధతుల ద్వారా ఉష్ణోగ్రత మారుతుంది, మంచుగడ్డ కరుగుతుంది, ఆ సముద్రీయ అనుభూతియే సమాధి అంటాడు. సముద్రీయ అనుభూతియే సమాధి. సమాధి స్థితి అంటే ఏంటి అంటే మంచుగడ్డలాగా ఉన్న మనం, ఆ సముద్రంలో మంచుగడ్డలాగా తేలుతూ ఉన్న మనం నీరులాగా మారిపోతే అందులో ఎలాగైతే కలిసిపోతుందో అట్లా మన లోపల ఉన్నటువంటిది ఆ శూన్య స్థితికి చేరుకోవటం, ఆ చేరుకోవటం అనేదే అనుభూతి. సముద్రీయ అనుభూతియే సమాధి. ఒక మనం ఒక రెడ్ లైన్తో అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. సముద్రీయ అనుభూతియే సమాధి అంటే ఒక మంచుగడ్డలాగా ఉండటం అనేదే మనస్సు. ఆ మనస్సు కరిగి నీరుగా మారటమే సముద్రం, అంటే శూన్యస్థితి. అక్కడ అంటే తమను తాము పూర్ణత్వంతో ఏకం అవ్వడాన్నే ఇక్కడ మనకి చెప్తూ ఉన్నటువంటి ఉదాహరణ అన్నమాట. ఈ సముద్రీయ అనుభూతి తమను తాము పూర్ణత్వంతో ఏకం అవ్వటానికి ఎన్ని మార్గాలైతే ఉన్నాయో అన్నింటినీ మనకి అందజేస్తున్నాడు. అందజేసిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆ మంచుగడ్డకి గనక సరి అయినటువంటి ఉష్ణోగ్రత తగిలినప్పుడే ఆ మంచుగడ్డ కరుగుతుంది. ఒకవేళ సూర్యాస్తమయం అయితే గనక మంచుగడ్డ అట్లాగే ఉంటుంది. అంటే నీవు ఈ జన్మలో కొంతవరకే నువ్వు సాధిస్తే మళ్ళీ జన్మ తీసుకుని ఆ ఎక్కడైతే ఆపేసావో అక్కడి నుండి నువ్వు మళ్ళీ నీ సాధనని నువ్వు కొనసాగించవలసి ఉంటుంది. ఇది ఇక్కడ మనకు చెప్తూ ఉన్నది. అందుచేత ఎవరైతే బుద్ధుడు ఇంకా జీసస్ ఎవరైతే వీళ్ళు అందరూ ఉన్నారో వాళ్ళల్లో అందరూ అటువంటి స్థితికి చేరుకున్నటువంటి వాళ్ళే. వాళ్ళల్లో తేడా లేదు, కానీ వాళ్ళు వెళ్ళినటువంటి మార్గంలో తేడా ఉండొచ్చు. అట్లాగే వాళ్ళు ఫలితాన్ని చూసింది కూడా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కలాగా ఉండవచ్చు.
కాబట్టి ఎవరికి వాళ్ళు తాము పూర్ణంలో ఒకటి అని ఆలోచిస్తే అవ్వదు. ఇది విన్నంత మాత్రాన మీరు అది కావట్లేదు. దానికోసం మీరు ఇచ్చినటువంటి ఈ 112 సూత్రాల్లో నీవు ఏదో ఒక దాన్ని పట్టుకుని నీవు ఆ స్థితికి చేరవచ్చు. ఆలోచించినంత మాత్రాన, చదివినంత మాత్రాన, విన్నంత మాత్రాన మీకు ఏదీ జరగట్లేదు, ఇది కాదు. కాబట్టి కేంద్రీకరణం పద్ధతి సమాధి అంతం, ఆ స్థితికి మనం చేరాలి. సమాధి జరిగిపోయిన తర్వాత ఇలా ఉంది అని చెప్పబడదు. శివుడు చెప్తాట, అనుభవం, ఆశీర్వాదం, సంభవత అంటాడు, వదిలేస్తాడు. ఎప్పుడు వస్తుంది అనుభవం? నీకుగా నీకు వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆశీర్వాదం ఎప్పుడు వస్తుంది? నువ్వు ఆ స్థితికి చేరినప్పుడు నీకు వస్తుంది. సంభవత ఎప్పుడు వస్తుంది? నువ్వు చేరినప్పుడు నీకు తెలుస్తుంది. అంతే తప్ప ఈ పదాలను 100 సార్లు 1000 సార్లు నామజపం చేస్తే ఏమీ మార్పు రాదు సుమా. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకసారి విన్నాను, 10 సార్లు విన్నాను, 100 సార్లు వినేశాను అంటే వినడం వరకే ఉంది. నీవు ఏ ప్రయత్నము చేయలేదు. నీవు చేయకుండా నీవు సాధించలేవు. ఇంకా శివుడు ఏం చెప్తాట? అప్పుడు అన్న ఒక పదాన్ని ఉపయోగిస్తాడు. తర్వాత రెండు శ్వాసల మధ్య కేంద్రీకృతమై ఉండు, అప్పుడు మధ్యలో అంటాడు, అంతే. అప్పుడు మధ్యలో వదిలేస్తాడు. మధ్యన సరిగ్గా ఉండండి మరియు అది అని వదిలేస్తాడు. ఎందుకనంటే ఇంకా తర్వాత చెప్పాల్సినటువంటి విషయం వివరించలేరు, వివరించినా గ్రహించగలిగేటువంటి శక్తి ఉన్నవాళ్ళు లేకపోవచ్చు. అంచేత శివుడే అలా వదిలేస్తున్నాడు. ఇది వివరించగలిగేది కాదు. ఎందుకని వివరించలేరు? ఇక్కడ రెండు బాధలు ఉన్నాయంట. ఒకటేమో వివరించాను అనుకోండి, నేను దైవత్వాన్ని సంపాదించుకున్నా, అహం బ్రహ్మాస్మి అని నేను చెప్పాను అనుకోండి, అప్పుడు ఏమంటారు? ఆధునికులైనటువంటి వాళ్ళు నకారాత్మకవాదులు ఉంటారు కదా, అంటే దేవుడే లేదు ఇది అని చెప్తారు కదా వాళ్ళు. లేకపోతే కొంతమంది భాషా విశ్లేషకులు ఉంటారు కదా, ఓహో ఆ సమాధి స్థితికి చేరితే ఇలా ఉంటుందా, చెప్పండి చెప్పండి మేము రాసేసుకుంటాం, ఇదే ప్రచురిస్తాము అని చెప్తూ వస్తారంట. అది కూడా సరికాదు. ఇంకా కొంతమంది మీ అనుభవాల్ని చెప్పండి అని అడిగితే వీళ్ళు చెప్తే వాళ్ళకి అందుకునేటువంటి స్థాయి ఉండదు. ఈ అందుకునే స్థాయి ఉండనప్పుడు కూడా నువ్వు చెప్తే ఉపయోగం లేదు.
అందుచేత ఎవరి అనుభవాల్ని అంటే సమాధికి చేరిన తర్వాత ఎవరి అనుభవాలు వారి సొంతమే. అయితే ఇక్కడ ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాలను మాత్రమే నేను వర్ణించలేను అని మనం అనుకుంటున్నాం కదా! ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలే కాదు, మామూలుగా ఈ భౌతిక ప్రపంచంలో ఉంది చూడండి. మన ఈ జీవితాన్ని జీవిస్తూ ఉంటాం కదా! ఈ జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు కూడా మనకు కొన్ని అనుభవాలు వస్తాయిగా. ఆ అనుభవాలను కూడా నీవు వర్ణించలేవు. ఒకవేళ వర్ణించినా అర్థం చేసుకునేటువంటి శక్తి ఉన్నవాళ్ళు ఉండరు. ఇక్కడ మళ్ళీ మనకి చక్కటి ఉదాహరణలు ఇస్తున్నాడు. ఎలా అంటే తలనొప్పి అనేది ఉందండి. ఉంది కదా తలనొప్పి. ఎప్పుడైనా ఒక్కసారైనా వస్తే సరే, రాలేదనుకోండి, మీకు తలనొప్పి రాలేదండి. ఇప్పుడు నాకు తలనొప్పి వచ్చింది అనుకోండి. ఇప్పుడు నాకు తలనొప్పిగా ఉంది అని నేను చెప్తే మీకు ఎలా వర్ణించగలను? మీకు ఏమర్థమవుతుంది? తలనొప్పిగా మీకు అసలు ఎప్పుడూ తలనొప్పే రాలా. తలనొప్పి రానప్పుడు నేను తలనొప్పి అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని నేను ఎలా చెప్తాను? ఏ పదాలను ఉపయోగించి చెప్తాను? అబ్బా నొప్పిగా ఉంది, అబ్బా బాధగా ఉంది, అయ్యో అమ్మో అంటాను తప్ప దానిని నేను ఏదైతే ఆ తలనొప్పిని అనుభూతిస్తున్నానో ఆ తలనొప్పిని మీకు నేను ఎలా అర్థమయ్యేలాగా చెప్పగలను? చెప్పలేను కదా! అట్లాగే మీకొచ్చినటువంటి తలనొప్పిని, నాకు తలనొప్పి ఇప్పటిదాకా తెలియదు అనుకోండి, మీకు తలనొప్పి వచ్చింది, మీరు చెప్పింది నాకు కూడా అర్థం కాదు. అట్లాగే ఒక కుటుంబంలో ఒక తల్లికి, తండ్రికి, ఒక భార్యకి, బిడ్డకి ఇది అనుభవించలేరు. కానీ ఎప్పుడు చెప్పగలం? ఎప్పుడు మీకు అర్థమవుతుంది? మీకు కూడా ఆ తలనొప్పి ఎప్పుడో ఒకసారి గనక వచ్చి ఉంటే అప్పుడు ఆ తలనొప్పా, అవునవును నాకు కూడా వచ్చింది, ఆ తలనొప్పి ఉన్నప్పుడు అమ్మో ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని మనం వర్ణించి అంటే తెలిసిన వ్యక్తికి కాబట్టి నువ్వు చెప్తే అర్థం చేసుకుంటాడు. అదే తెలియనటువంటి వ్యక్తికి నువ్వు చెప్పలేవు. అందుచేత నీవు ఆధ్యాత్మికతకి వెళ్ళి సమాధి స్థితిని పొందిన తర్వాత, లేదా అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళిన తర్వాత నేను ఆ స్థితుల్లో ఉన్నాను అని నేను చెప్పాలి అంటే రెండు రకాలైన పద్ధతులు ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నట్లుగా నకారాత్మకవాదులు ఉంటారు, వాళ్ళు ఒక రకంగా అంటారు, వీళ్ళకేమో ఆ స్థాయికి లేనప్పుడేమో వీళ్ళకి అర్థం కాదు. సరే, ఇంకొక ఉదాహరణ మనకిస్తున్నాడు. ఇప్పుడు బుద్ధుడు 4 పదాల్ని నేను అసలు ఉపయోగించలేదు అని చెప్పాడు కదా. సత్యం, దైవం, తర్వాత ఇంకొక 2 పదాలను ఉపయోగిస్తాడు. మోక్షం. ఈ పదాల్ని ఎందుకు బుద్ధుడు ఉపయోగించలేదు? దేవుడు అనే పదాన్ని ఎందుకు ఉపయోగించలేదు అంటే, దేవుణ్ణి గురించి చెప్పడం మొదలుపెట్టాడు అనుకోండి. ఏం చెప్తారు? ఏమని అడుగుతారు? దేవుడు ఉన్నాడా? అయితే ఉంటే ఒకసారి చూపించండి, ఏ ఆకారంలో ఉన్నాడండి, ఎలా ఉన్నాడండి అని అడుగుతారు. అప్పుడు ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు అని చెప్పాడు అనుకోండి. అప్పుడు ఇంకొకళ్ళు దైవాన్ని దర్శించుకుని ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి ఇంకొక ఆకారం లేదా ఆకారం లేదు, ఏదైనా కావచ్చు. ఆకారం ఉంది, నిరాకారుడు దైవం అని చెప్పుకుంటాం. ఇలా ఇలా ఉంటుంది అని అది నీకు వర్ణించలేరు. కానీ ఎప్పుడు వర్ణించవచ్చు? నీవు కూడా బుద్ధుడివి గనక అయితే, నీవు కూడా ఆ బుద్ధత్వాన్ని సంపాదించుకుని ఉన్నప్పుడు బుద్ధత్వం అంటే ఇలా ఉంటుంది, దైవం అంటే ఇలా ఉంటుంది, సత్యం అంటే ఇలా ఉంటుంది, మోక్షం అంటే ఇట్లా ఉంటుంది అనేటువంటి పదాలని నీవు చెప్పితే అప్పుడు అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఈ రెండు రకాలు, కానీ ఈ రెండు రకాలైనటువంటి వ్యక్తులు అప్పట్లో ఉన్నారు. కానీ ఎక్కువ మంది బుద్ధుడి కాలంలో బుద్ధుళ్ళు కాని వాళ్ళు ఉన్నారు. బుద్ధుని బాధ అంతా, ఇబ్బంది అంతా, కష్టమంతా బుద్ధుళ్ళు కాని వారితో ఎక్కువగా సహజీవనంతో ఉండటం మూలంగా ఆ దైవం అంటే ఏంటి, సత్యం అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి, ఇవి నేను చెప్పలేను అని చెప్తాడు. ఆ పదాలను విడిచిపెట్టేస్తాడు. మోక్షమా? మోక్షం అంటే ఏంటండి? అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం ఉండదండి అని అడుగుతూ ఉంటారు. అది ఈ రెండు రకాలైనటువంటి భేదాలు ఉన్నటువంటి వాళ్ళకి చెప్పలేము, చెప్పగలము. కానీ బుద్ధుని యొక్క జీవితం అంతా కూడా ఎవడైతే బుద్ధుళ్ళు కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళతో ఉన్నాడు కాబట్టి అతను ఆ 4 పదాలను వదిలేశాను అని చెప్తాడు. ఇది ఒక ఉదాహరణ. అంటే సమాధి స్థితికి చేరుకున్నాను లేదా పూర్ణ చైతన్యాన్ని చేరుకున్నాను, బ్రహ్మానంద స్థితికి చేరుకున్నాను అని అనుకున్నప్పుడు వర్ణించలేము అనే విషయాన్ని మనకి ఉదాహరణ ద్వారా చెప్తున్నాడు అనమాట. అంటే ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి అటువంటి ఉదాహరణలే కాదు, ప్రాపంచిక జీవితంలో ఉన్నటువంటి వాటిని నువ్వు అర్థం చేసుకోలేనప్పుడు దాన్ని నేను వర్ణిస్తే నువ్వు ఎలా అర్థం చేసుకుంటావు? మరి నేను కూడా కొంతమందిని ప్రశ్న అడగటం జరిగిందండి. మీరు అహం బ్రహ్మాస్మి స్థితికి చేరారని మీకు తెలిసింది కదా, ఎలా ఉంటారు అని. వాళ్ళు కూడా ఇదే ఇబ్బందిని పడ్డారు. ఓకే, కాబట్టి ఇంకొక ఉదాహరణ కూడా మనకిచ్చాడు. ఒక గుడ్డివాడు ఉన్నాడు. ఆ గుడ్డివాడికి చీకటి తెలీదు, వెలుతురు తెలియదు. చీకటిని గుడ్డివాడు గనక గుర్తించటం జరిగితే వెలుతుర్ని కూడా గుర్తించగలడు అని చెప్తాడు. వెలుతుర్ని గనక గుర్తించగలిగితే చీకటి కూడా గుర్తించగలుగుతాడు. ఇప్పుడు నేను ఆ గుడ్డివాడికి వెలుగంటే ఇలా ఉంటుంది, ప్రకాశం అంటే ఇలా ఉంటుంది, ఇలా తెల్లగా ఉంటుంది, లేకపోతే కాంతివంతంగా ఉంటుంది. అలా నేను 100 రకాల, 1000 రకాల విషయాలను నేను చెప్తూ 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 వస్తా. అతనికి ఒక పుస్తకాన్ని రాసేసి ఏకంగా ఆ పుస్తకాన్ని కూడా నేను అతనికి ఇచ్చేసా. అతను తన లిపి ఉంటుంది కదా, ఆ గుడ్డి వాళ్ళకు ఉండే లిపి, ఆ లిపి ద్వారా అతను ఆ వెలుతురు అంటే ఏమిటో, ఎలా ఉంటుందో అనే విషయాలనైతే తెలుసుకోగలుగుతాడు. కానీ వెలుతురుని చూసినటువంటి అనుభవం ఉంటుందా? రాదు. మీరు ఇవ్వచ్చు, 100 పేజీల పుస్తకం తయారు చేసి ఇవ్వచ్చు. వెలుతురు అంటే ఇట్లా ఉంటుంది, వెలుగంటే ఇట్లా ఉంటుంది, కాంతి అంటే ఇట్లాగుంటుంది, చీకటి అంటే ఇట్లా ఉంటుంది. ఒక విశ్లేషకుల్ని 100 మందిని కూర్చోబెట్టుకుని చక్కగా ఒక 1000 పేజీల పుస్తకాన్ని తయారు చేసి ఆ గుడ్డివానికి ఇచ్చి, అతని లిపి ఉంటుంది కదా, అతని లిపి ద్వారా నువ్వు తెలుసుకో అంటే అక్కడ పదాలు మాత్రమే ఉంటాయి తప్ప అనుభూతి అనేది ఉండదు. తన స్వంత అనుభవం అనేది అతనికి అర్థం కాదు. అట్లాగే ఆ సమాధి కానీ, పూర్ణ చైతన్యం కానీ, బ్రహ్మానందం కానీ అర్థం చేసుకోలేము అని చెప్తున్నాడు. అట్లాగే మనకి ఇంకొక ఉదాహరణని ఇస్తున్నాడు. ఆకాశం ఉంది, ఆకాశం నీలంగా ఉంది అని నేను అంటాను అనుకోండి. అవునవును నీలంగానే ఉంది అని మీరు కూడా అనొచ్చు. కానీ నేను అనేటువంటి నీలమేంటో, మీరు చెప్పేటువంటి నీలమేంటో రెండు ఒకటే అవుతాయా? కాదండి, అబ్బా ఆ నీలం కాదండి ఈ నీలమండి అని నేనంట. మీరేమో కాదండి ఈ నీలమండి అని మీరంటారు. ఏ నీలి రంగులో ఉంది ఆకాశం? 1000 రకాలైన ఛాయలు ఉన్నాయని చెప్తాడు ఆకాశంలో. ఎలా చెప్పగలుగుతారు? నేను చూసిన, నేను పొందిన ఆ నీలిరంగు అనుభవాన్ని నేను మీకు ఎలా వర్ణించి చెప్పగలుగుతాను? పోనీ వర్ణాన్ని గీసి చెప్పగలనా? కలర్స్ తీసుకుని చెప్పగలనా? ఆ కాంబినేషన్ నాకు తెలియాలి కదా. అది తెలిసి కరెక్ట్ నీలవర్ణాన్ని నేను వర్ణించినా ఆ ఒక్క నీలిరంగే ఉందా ఆకాశంలో? ఇంకొకడు వచ్చి కాదు కాదు ఈ నీలం కాదండి ఇంకొక నీలం అండి అని చెప్తాడు. అట్లా ఏవైతే ఆవలకు చెందినవో అలాంటి అనుభవాలను కూడా మనం చెప్పలేము. ఇక్కడ ఉన్నటువంటి అనుభవాలనే మనం చెప్పలేనప్పుడు మరి ఆవలి అనుభవాల్ని మనం ఎలా చెప్పగలము? నేను మరణం అనుభూతిని చెందాను అని నేను చెప్తే అది మీకు ఎలా అర్థమవుతుంది? అది నా అనుభవం. ఓకే, ఇంకొక ఉదాహరణ ఇస్తాడు. ప్రేమలో పట్టం. ఆ ప్రేమ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తాడు. జీవితం మొత్తాన్ని ఆ ప్రేమకే పణంగా పెట్టేస్తాడు.
ప్రేమ, అబ్బా ప్రేమతో ఉన్నానండి అంటాడు. వాడికి జ్వరం వస్తుంది. ఆ ప్రేమ జ్వరం అంటాం. ఆ ప్రేమ జ్వరంలో ఉంటాడు, లేకపోతే ఆ ప్రేమ భావనలో ఉండిపోతాడు. ఎక్కడుందిరా నీ ప్రేమ చూపించరా అంటే ఎక్కడి నుంచి చూపించగలుగుతాడు? ఎలా ఉంది ప్రేమ అంటే ఏం చెప్పగలడు? దాని యొక్క అనుభూతి ఏంటి అంటే ఏం చెప్పగలుగుతాడు? ప్రేమతో ఉన్నాను అంతే, అదొక్కటే నేను చెప్పగలను అని చెప్తాడు. ఆ ప్రేమ ఉంది, ఆ ప్రేమని వ్యక్తపరచటం, ప్రేమ అంటే ఇలా ఉంటుంది అని చెప్పలేరు. లోపల ఏం జరుగుతుందో దాన్ని కూడా మనం విశ్లేషించలేము, బయటికి తెలియజేయలేము. అందుకని రేజియు అనే ఆయన ఏం చెప్తాడంటే, యవ్వనం జీవితం యొక్క శిఖరాగ్రత కాదు, యవ్వనం ప్రేమ అనే వ్యాధికి లోబడుతుందంట యవ్వన కాలమంతా. అంటే సుమారుగా ఒక కౌమార దశ దాటిన తర్వాత 19 సంవత్సరాలు వేసుకోవచ్చు, సుమారుగా 18, 19 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వరకు ఆ యవ్వన కాలం అని మనం చెప్పుకుంటాం. ఆ యవ్వన కాలంలో ప్రేమ అనే వ్యాధికి లోబడతారంట. ప్రేమ అనే వ్యాధికి లోబడతారు. ముసలి వాళ్ళు అయ్యేంత దాకా కూడా ప్రేమ దాని అర్థం ఏం తెలియదు, దాన్ని పోగొట్టుకుంటారు. ప్రేమ మిమ్మల్ని వివేకంతో ఉండటానికి ఒప్పుకోదు అని చెప్తాడనమాట. అందుచేత ఈ సూత్రం ద్వారా మనం బాహ్యంలో ఉండేటువంటి విషయాల్ని మనం రుజువుపరచలేనప్పుడు ఆ సమాధి స్థితి లేకపోతే ఒక బ్రహ్మానంద స్థితి, ఒక పూర్ణ చైతన్య స్థితిని మనం వర్ణించలేము. మరిన్ని విశేషాలను వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.